Hi friends, welcome to Suma channel. So ఈరోజైతే కొమరవెల్లిలో సంతాన బండ అంటారు కదా, సో అక్కడైతే ఉన్నాము. చూడండి, ఇలా స్టెప్స్ ఎక్కి వెళ్తే అయితే మనకి అక్కడ అయితే కనిపిస్తుంది. చాలామంది కూర్చొని ఉన్నారు. సో వాళ్ళు
ఏదైనా కోరిక నెరవేరుతుందా నెరవేరదా
కదా అని తెలుసుకోవడానికి, పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుట్ కావాలి అనుకుని కోరిక కోరుకొని ఇలా అయితే టెంకాయ పట్టుకొని చూడండి అక్కడ పెడతారు. ఆ బండ మీద పెట్టి బండారేసి ఆ అమ్మవారిని తలుచుకొని మల్లన్నని తలుచుకొని అక్కడ కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఆ టెంకాయని వాళ్ళు చేతిలో వాళ్ళు ఏం చేస్తారు, టెంకాయని తీసుకొని ఉయ్యాలలాగా ఊపుతారనమాట. సో అలా ఊపి నేమ్ కనుక పెడితే వాళ్ళకి సంతానం కంపల్సరిగా కలుగుతుందన్నమాట. కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ కూర్చుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ కూర్చున్నప్పుడు వాళ్ళు నీకు ఏ దేవత వస్తుంది, నీ పేరేంటి చెప్పు అని అలా అడుగుతూ ఉంటారనమాట.
ఎల్లమ్మ తల్లి సూర్మాన్ కాడ బియ్యం పోస్తాం, మల్లన్న కళ్యాణం పెడతాం. కళ్యాణం చేసుకుని పోయి వంక లేకుండా తల్లి చూసుకోవాలి. రా తల్లి, రా ఎల్లమ్మ తల్లి రా.
అంటే మన మనసులో ఏదైనా కోరిక ఉందనుకోండి, ఇక్కడికి వచ్చి మనము అది అవుతుందా లేదా అని తెలుసుకోవచ్చు అనమాట. సో అంగో అక్కడ బండ కనిపిస్తుంది మధ్యలో, అలా చేతులైతే పెట్టేసి మన కోరిక ఏంటో చెప్పుకోవాలి ఆ మల్లన్నకి. చెప్పుకున్న తర్వాత మన ధ్యాస అనేది ఆ దేవుడి పైన పెట్టి మన కోరిక అయితే చెప్పుకోవాలన్నమాట. చెప్పుకున్న తర్వాత మన కోరిక నెరవేరుతుందనుకోండి, ఆ చేతులు అనేటివి ముందు కదులుతాయి. లేదు నెరవేరలేదనుకోండి కదలదనమాట. సో ఇదండి. Thank you for watching.